Praise the Lord. అందరికీ క్రీస్తు నామమున వందనములు తెలియజేస్తున్నాను. అందరు బాగున్నారా? అందరూ ఆరోగ్యంగా సంతోషంగా ఉండాలని ప్రతిరోజు మీ కొరకు ప్రార్థన చేస్తున్నాను. 2025 సంవత్సరము ఏప్రిల్ నెల 26వ తారీఖున తండ్రి అయిన దేవుడు పరిశుద్ధ గ్రంథం నుండి ఈరోజు మన కొరకు వాగ్దానం పంపి ఉన్నారు. అదేమనగా ఎఫెసీయులకు 6వ అధ్యాయము 17వ వచనంలో ఇలా వ్రాయబడింది: దేవుని వాక్యమును ఆత్మ ఖడ్గమును ధరించుకొనుడి. అవును, విశ్వాసి దృష్టిలో పోరాడే సమయములో తాను శత్రువులతో దాడి చేయటానికి దేవుని వాక్యమనే ఆత్మ ఖడ్గమును నే ఉపయోగించాలి. అందుకే క్రైస్తవునికి దేవుని వాక్యం నమ్మకం, దేవుని వాక్యంపై నమ్మకం ఉండాలి. కానీ సాతానుడు నమ్మకం లేకుండా చేయటానికి చాలా ప్రయత్నాలు చేస్తాడు. కాబట్టి దేవుని బిడ్డలుగా మనం వాక్యం చదవటం, ప్రార్థించటం మానకూడదు ప్రతిరోజు. ఇంతటితో ఈ వాక్యము మన జీవితంలో ఈ రోజున నెరవేరునుగాక. ఆమెన్. ప్రార్థన. భూమిని ఆకాశమును సృజించిన సర్వశక్తి గల తండ్రి అయిన దేవత దేవ, మీకే వందనములు. గడిచిన దినం నుండి ఈ యొక్క నూతన దినమును మాకు ఇచ్చినందుకు మీకు స్తోత్రములు. ఎంతోమంది ఈరోజు చూడని వారు ఉన్నారు. మమ్మలను శ్రేష్ఠులుగా గనులుగా ఉంచి మాకు మీరు ఏమి కోరుకుంటున్నారో మాకు తెలియచేయడానికి ఇంకను మాకు ఆయుష్ ఇస్తున్నందుకు మీకు స్తోత్రములు. ఆయన ఈరోజు పుట్టినరోజు జరుపుకుంటున్న వారికి నూతనమైన దయాకిరీటం నుంచి వారికి క్రొత్త బ్రతుకునివ్వండి. ఈరోజు వివాహం చేసుకున్న వారు కానీ, వివాహం రోజును చేసుకున్న వారు కానీ కొత్త జీవితమును, నూతనమైన దీవెనలను, ఆశీర్వాదమును, శుభాకాంక్షలు వారికి తెలియజేసి వారు ఫలించి అభివృద్ధి పొందడానికి, వారి బిడ్డలను మీ తట్టు తిప్పడానికి వారికి జ్ఞానమునివ్వండి. ఈరోజు నూతన గృహం కట్టుకోవాలని ఆశపడుచున్న వారికి, నూతన గృహంలోకి వెలుచున్న వారికి తోడై ఉండి పరిశుద్ధాత్మ కంచెను వారికి దయచేసి వారి కుటుంబానికి ఇచ్చి, ఆ ఇంటిలో ప్రవేశిస్తున్న ప్రతి ఒక్క బంధువులు కానీ, మిత్రులు కానీ, సంఘస్థులు కానీ, వారికున్న వారందరూ కూడా ఆ ఇంట్లో ప్రవేశించిన వారు ప్రతిదినము వారి వారి కుటుంబాలలో కుటుంబ ప్రార్థనతో మిమ్మల్ని స్తుతించడానికి, ఆరాధించడానికి వారికి ధన్యతను, జ్ఞానమునివ్వండి. అనారోగ్యంతో ఎంతోమంది బాధపడుచున్నారు తండ్రి, వారి అనారోగ్యమును యేసు నామమును తొలగించి స్వస్థపరచండి. నా స్నేహితుడు కుమార్తె తిరుపతిలో యొక్క యూనివర్సిటీలో చదువుతున్నారు తండ్రి. నాయన, ఆ బిడ్డకు తండ్రి వచ్చిన యొక్క కిడ్నీలో రాళ్లను యేసు నామమున తొలగించి స్వస్థపరచండి. 12 mm అయ్యా 12 సైజు ఉన్నదని వారు ఎంతో భయపడుచున్నారు. నాయన, ఆ బిడ్డను స్వస్థపరచండి. సంపూర్ణమైన ఆరోగ్యవంతురాలుగా ఆ బిడ్డను తయారు చేసి, ఆ తల్లిదండ్రులు వారు కోరుకునే విధంగా ఆ బిడ్డ చక్కగా చదువుకుని మంచి ఉద్యోగం సంపాదించి మీ యొక్క సన్నిధిలో మీ యొక్క సేవ చేయడానికి ఆ బిడ్డకు తోడుగా ఉంటండి. వారికి ఉన్న బలహీనతలన్నింటినీ యేసునామమున తొలగించండి, ఆరోగ్యపరచండి. ఆమె ప్రయాణమయ్యి ఈరోజు వచ్చుచుండగా వారి స్వగృహము తండ్రి, వారికి ఎటువంటి ప్రమాదం లేకుండా ఆ బిడ్డను క్షేమంగా ఆ గృహం చేర్చండి. అలాగే ఎంతోమంది బిడ్డలు ప్రయాసముతో వారి వారి ఉద్యోగాల నిమిత్తము అనేక చోట్లకు వెళుచున్నారు. వారి ప్రయాణంలో తోడుగా ఉండండి. వారికి క్షేమమైన ప్రయాణం ఇవ్వండి. వారి కష్టార్జితమును దీవించండి, ఫలింపచేయండి. ఆఫీసులో పనిచేస్తున్న వారు కానీ, ఇంట్లో పనిచేస్తున్న వారు కానీ, డ్రైవింగ్ చేస్తున్న బిడ్డలు కానీ, అలాగే ఎడారిలో ఒంటరిగా పనిచేస్తున్న బిడ్డలు కానీ, అలాగే వ్యవసాయం చేస్తున్న బిడ్డలు కానీ, కూలి పని చేస్తున్న బిడ్డలు కానీ, హాస్పిటల్లో నర్సులు కానీ, డాక్టర్లు కానీ, ఆర్ఎంపీ డాక్టర్లు కానీ, అలాగే టీచర్స్ని కానీ, స్కూల్లో పనిచేస్తున్న టీచర్ని కానీ, చదువుతున్న బిడ్డలు కానీ, అందరికీ జ్ఞానమును, తెలివిని, ఆశీర్వాదమును దయచేసి అనేక చోట్లకు వెళ్ళి చదువుకునే వాళ్ళు కానీ, పనిచేసుకునే వారు కానీ అందరికీ తోడుగా ఉండి వారి కష్టార్జితమును ఫలింపచేస్తారని త్వరలో రానయ్యున్న మా ప్రభు అయిన యేసు క్రీస్తు వారి నామమున బ్రతిమాలి వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్. యేసు రక్తమే జయం. తండ్రి, అందరికీ క్రీస్తు నామమున మరొకసారి వందనములు తెలియజేయుచున్నాను. ఈ వాక్యమును అనేక మందికి పంపించండి. దైవ దీవెనలు, దేవుని ఆశీర్వాదములు మీరు పొందుకోవాలని నా ప్రార్థన. ఆమేన్.